నెల్లూరు జిల్లా కలువాయిలోని వెస్ట్ స్కూల్ నందు తల్లిపాల వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కలువాయి వైద్యాధికారి విజయలక్ష్మి హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తల్లిపాలు పిల్లలకు అమృతంతో సమానమని తల్లిపాలల్లో పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి లభిస్తుందని కనుక పిల్లలకు ఆరు నెలలు నుండి వరకు తల్లిపాలు మాత్రమే తాగిపించారని తెలిపారు ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరమ్మ కలువాయి సెక్టర్ పరిధిలోని అన్ని అంగన్వాడీ స్కూల్ టీచర్లు వైద్య సిబ్బంది గర్భవతులు బాలిందలు హాజరయ్యారు

బ్రస్ట్ ఫీడింగ్ వీక్ అండి అంటే తల్లిపాలు వారోత్సవాలు దాని గురించి మీకు దాని ప్రాముఖ్యత తెలియడానికి మేము తీసుకొచ్చాము సో తల్లిపాలు అన్ని అన్ని పాలల్లో కానీ తల్లిపాలు చాలా శ్రేష్టమైనది మీరు పుట్టిన వెంటనే బిడ్డకి వెంటనే ముర్రె పాలు కద్ధించాలి అది ఆరు నెలల వరకు ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి అంటే ఆరు నెలల దాకా వేరే ఆహార ఇవ్వకూడదు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి ఆ ఆరు నెలల తర్వాత వేరే ఆహారం పెట్టాలి తల్లిపాలతో పాటు తల్లిపాలు అనేది కాస్ట్ ఎఫెక్ట్ అంటే బయట చూస్తే సిటీస్లో కొనుక్కుంటారన్నమాట కొంతమందికి అంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి తల్లిపాలు రా అంటే తల్లిపాలు ఇచ్చా వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకొని ఎన్నో కాస్ట్ పెట్టి కొనుక్కుంటారు సో మనకు ఏంటంటే వచ్చినా కానీ వేస్ట్ చేయకుండా బిడ్డకి పాలు ఇవ్వాలి మా తల్లిపాలలో ఇమ్యూనిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి సో బిడ్డకి విరేంచాలు వేరే వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి సో అంటే మనం టీకాలు వేస్తాం కదా దాంతో సమానం అనమాట తల్లిపాలు అంటే మీరు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే బలమైన ఆహారం తీసుకోవాలి సో అందుకని వెంటనే డెలివరీ అయిన వెంటనే మీకు పాలు రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి మీకు ఇస్తుంటారు కదా అంగన్వాడీ సెంటర్లో అనేది అంత బాగా తీసుకోవాలి